టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా భయం వేసిందా స్వామి గారు మీకు? jagan mohan reddy సీఎం కావాలని చెప్పి, నా కొడుకు లాంటి వ్యక్తి అని చెప్పి ఆయన కోసం యాగాలు చేశారు, ఆయన సీఎం అయ్యారు. ఇరవై ఇరవై నాలుగులో అలా జరగలేదు ఎందుకంటారు స్వామి గారు? ఒకటి క్షమించండి, తప్పు జరిగి చెప్తుంటే. మీకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కోట్లు కోట్ల రూపాయల ప్రభుత్వ భూములు అంటబెట్టింది ఇటు ఆంధ్రప్రదేశ్లో అటు తెలంగాణలో అని చెప్పి, అంటే తిరుమలలో చాలా స్థలాన్ని మీకు కట్టబెట్టారు.
సడన్గా గుండెపోటు వచ్చి చచ్చిపోవాలి.
అంటే lokesh, pawan kalyan ఈ ఫైవ్ ఇయర్స్లో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారా? ఇంకా వైసీపీ నుంచి ఆ డిస్టెన్స్ అలాగే మెయింటైన్ చేస్తారా? ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే చిన్న ముషిరవాడకి వెళ్తున్నాం, విశాఖపట్నంలో. చిన్న ముషిరవాడ ఎందుకంటే శారదా పీఠాధిపతి స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి గారు ఈరోజు మార్నింగు ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి chandrababu నాయుడు గారి గురించి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్కు పెద్ద దిక్కు chandrababu నాయుడు గారు అన్నారు. ఆయన నోట chandrababu నాయుడు గారి గురించి ఇలా మాట్లాడటము, ఈ మాట రావడము, ఈ ప్రశంస రావడం అనేది ఒక ఆశ్చర్యానికి గురి చేస్తుంది యాజ్ జర్నలిస్ట్గా చూస్తే. ఎందుకంటే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి వైసీపీకి సపోర్ట్ చేస్తూ వచ్చారు. jagan mohan reddy గారిని సీఎం చేయాలనేది ఆయన ఆకాంక్ష. అటువంటి స్వామి గారు ఇప్పుడు chandrababu నాయుడిని ఎందుకు పొగిడారు? ఆయన ఇంకో మాట ఏంటంటే పీఠాధిపతికి మఠాధిపతికి భయాలు అనేది ఏమి ఉండవు, మత పరిరక్షణ ఒకటే ఉంటుంది, దీంట్లో ఏ సర్కారు అయినా కూడా మనకు ఈక్వెలు అని ఒక మాట అన్నారు. కాబట్టి అది విన్న తర్వాత నేరుగా డైరెక్ట్గా శారదా పీఠానికి ఫోన్ చేశాను. కిరణ్ స్వామి గారు ఉన్నారు. స్వామి నాకు ఒక ఇంటర్వ్యూ కావాలా పెద్ద స్వామితో అన్నా. ఒక పది నిమిషాల్లో ఆయన కనుక్కొని చెప్తా అన్నారు. అలాగే నాకు కాల్ బ్యాక్ చేశారు. కిరణ్ స్వామి టైము డేటు ప్లేస్ అయింది, వెళ్తున్నాను అక్కడికే రండి. నమస్తే, నేను ఇప్పుడు శారదా పీఠంలో ఉన్నాను. స్వామివారు స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి గారి దగ్గర ఉన్నాను. నమస్కారం స్వామి గారు. స్వామి గారు, ఈ ప్రశ్నలు అడగడంలో ఏదైనా నాతో తప్పు జరుగుతుంటే క్షమించండి, ముందుగానే అడుగుతున్నాను. అంటే మీరంతా ప్లెయిన్ హ్యాటెడ్, ఏది కూడా దేన్ని కూడా మీరు స్ట్రైట్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. నా ప్రశ్నలన్నీ అలాగే ఉంటాయి. నా మొదటి ప్రశ్న, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా భయం వేసిందా స్వామి గారు మీకు? ఈరోజు మీ ప్రెస్ మీట్ మొత్తం చూశాను, chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్కి పెద్ద దిక్కు అన్నారు. మీ నోట chandrababu గారిని పొగడ్డము నాకు ఆశ్చర్యం వేసింది.
ఇది యావత్తు భారతదేశంలో చాలామందికి ఆధ్యాత్మికంగాను అనేక రకాలుగా శక్తిని పంచిన రాజశ్యామల పీఠం ఇది. నాకు తెలిసి ముప్పై సంవత్సరాలు నాతో మీరు కూడా ఎన్నో ఇంటర్వ్యూలు చేశారు.
ఉన్నారు. యా, అవును అవును, అది నాకు తెలుసు స్వామి గారు.
నాకు భయం అంటే తెలియదు.
జన జనాలకు చెప్పడానికి మాత్రం ఈ ప్రశ్న అడిగాను, వేరే రకంగా క్షమించండి యాక్చువల్గా అని చెప్పి.
మరణాన్ని అది ఇప్పుడు మరణానికి కూడా భయపడను, ఎవడో ఏదో చేస్తాడని కూడా భయం తెలియదు.
యా, అవును,
కానీ ఏంటంటే భార్య పిల్లలు ఎవ్వరూ లేని ఏకాకి అయిన జీవితమే నా జీవితం.
యా
ఎప్పుడైనా భగవంతుల్లో కలిసిపోవడానికి రెడీగా ఉండే తప్ప భయానికి లొంగేది కాదు ఈ స్వరూపానందేంద్ర సరస్వతి మనస్సు.
యా యా స్వామి గారు, రెండు వేల పద్నాలుగులో మీరు బీజేపీని ఆశీర్వదించారు, నరేంద్ర మోడీని పీఎం కావాలని అభిలాషించారు, ఆకాంక్షించారు, పీఎం అయ్యారు. టూ థౌజండ్ ఎయిటీన్లో కేసీఆర్ సీఎం కావాలని ఆశ ఆశీర్వదించారు, ఆకాంక్షించారు, అది జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్లో jagan mohan reddy సీఎం కావాలని చెప్పి, నా కొడుకు లాంటి వ్యక్తి అని చెప్పి ఆయన కోసం యాగాలు చేశారు, ఆయన సీఎం అయ్యారు. ఇరవై ఇరవై నాలుగులో అలా జరగలేదు, ఎందుకంటారు స్వామి గారు?
ఆ రోజుల్లో నరేంద్ర మోడీ వివేకానంద ఈ భారతదేశానికి ఒక శంకరాచార్య, వివేకానంద శంకరాచార్య ఎంత చేశారో ఈ భారతదేశానికి హిందూ సమాజానికి చేసే ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ అనే ఉద్దేశం చేత నరేంద్ర మోడీకి సంబంధించిన వాళ్ళందరినీ గెలవాలని కోరికతో మనం ఉండేవాళ్ళం.
యా
అప్పుడు chandrababu ఈ కూటమి నరేంద్ర మోడీ గెలిచారు.
యా
ఆ తరువాత jagan mohan reddy ఆశ్రమానికి వచ్చి ఆశ్రయించాడు. నేను ఎప్పుడు ఏ ఏ రకమైన ముఖ్యమంత్రుల దగ్గర కానీ ఎవరి వెళ్ళకి కానీ ఎవరి ఇంటికి కానీ వెళ్ళడం నాకు తెలియదు.
యా యా అవును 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 అవును
మా దగ్గరికి వచ్చి ఆశ్రయిస్తేనే ఆశీర్వదిస్తాం తప్ప మేము ఎక్కడికి వెళ్ళలేదు. అట్లా ఆయన వచ్చాడు, అడిగాడు, సరే ఆశీర్వదించాం, రాజశ్యామల యాగం చేసాం. ఆ తరువాత ఇప్పుడు జరిగే దాంట్లో నిజంగా చెప్పాలి అంటే నేను ఏ సంవత్సరంన్నర రెండేళ్ల నుంచి బ్రహ్మసూత్రాలకి శంకరాచార్యులు వారి సంస్కృతంలో రాసింది తెలుగులో అనువాదం చేస్తున్నాం.
ఓకే.
రెండు ఉపనిషత్తులు తెలుగులో అనువాదం చేసి చాలా గ్రంథాలయాల్లో పెట్టాం. ఇప్పుడు అది అనువాదం చేస్తున్నాం. ఆ దాంట్లో ఉన్నాను నేను చాలా మూడు నాలుగేళ్ల దగ్గర నుంచి, ఉదాహరణకి కరోనా వచ్చిన దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఆధ్యాత్మికంలో ఉన్నాను.
యా
కానీ నేను ఎక్కడ నేను మీడియాలో కానీ ఇంకో దాంట్లో కానీ మాట్లాడినట్టుగా మీరు చూడలేదు.
అవును, రాలేదు. అవును
నేను ఎవరికీ వ్యతిరేకం కాదు, ఎవరికి పాజిటివ్ కాదు, అలాగే జీవించా.
అవును అవును
ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆశీర్వదించాలని అనుకున్నాను, ఆశీర్వదించాను.
అవును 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 టూ థౌజండ్ నైన్టీన్లో మీరు ఆయనకి ఆశీర్వదించారు, సీఎం అయ్యారు. ట్వంటీ ఫోర్లో అటువంటి యాగాలు, రాజస్వాముల యాగం ఎందుకు చేయలేకపోయారు స్వామి గారు?
చెప్పాను కదా, నేను యాగాలు జరపకుండా ఆగలేదు.
యా,
ఎందుకంటే భారతదేశంలో మీకు తెలియంది, హర్యానాలో విశాఖ శ్రీ శారదాపీఠం మమ్మల్ని పెట్టుకొని లక్ష చండీ యాగం చేసింది.
అవును, యా యా అవును.
యావత్ భారతదేశంలో శారదాపీఠ అధిపతిని పిలిచి లక్ష చండీ యాగం.
యా యా
ఇలాగ భారతదేశంలో చాలా యాగాలు అవి చేశాము. ఇక్కడ విశాఖపట్నంలో వార్షికోత్సవాలు జరిగాయి, పీఠంలో దై దేవీ నవరాత్రులు జరిగాయి, అనేక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి.
అవును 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 అవును. ఇవాళ మార్నింగ్ ప్రెస్ మీట్లో మీరు ఆయన శ్రీశైలం వెళ్ళి అక్కడ ఒక యాగం చేశారు, అది అదే దెబ్బ కొట్టింది వైసీపీ రాకుండా అని అన్నారు. అది నిజమంటారా, నమ్ముతారా?
అంటే ఇప్పుడు ఒక స్వామి చెబితే ఉత్తరాదికి అంటే నార్త్, నార్త్కి ఈ దక్షిణాది ముఖ్యంగా ఆంధ్ర వక్రీకరించి వక్రీకరించి హిందువులే ఏదో యూట్యూబ్లోనో లేకపోతే పేపర్లోనో వస్తుందని కష్టపడి కింద స్థాయి నుంచి పీఠాన్ని పెంచుకుంటూ నేను చచ్చిన తర్వాత ఈ పీఠం తరతరాలు హిందూ సమాజానికి ఉండాలి, తరతరాలు ఒక పీఠాధిపతి కస్టోడియన్గా హిందూ సమాజానికి ఉండాలి అని భావంతో తయారు చేస్తుంటే అనేక రకాల ఊహలతోటి వాళ్ళే దిగజారడానికి ట్రై చేస్తున్నారు తప్ప నిజంగా ఈ పీఠం ఈ పీఠం అనేది మనస్ఫూర్తిగా అందరికీ మంచి జరగాలని ఉద్దేశం చేతే చేస్తుంది.
యా అవును యా యా అవును యా అవును యా యా అవును అవును అవును. స్వామి గారు, నాకు తెలిసి ద్రోణంరాజు సత్యనారాయణ మీ భక్తుడు కాంగ్రెస్, టి సుబ్బరామరెడ్డి మీ భక్తుడు కాంగ్రెస్, మురళీమోహన్ ఎంపీగా ఉన్న మాజీ ఎంపీ మీ భక్తుడు, ఆయన టీడీపీ. అన్ని అన్ని రాజకీయ పార్టీ బీజేపీ వాళ్ళు ఇక్కడికి వస్తుంటారు, సెంట్రల్ మినిస్టర్ సుబ్రహ్మణ్య స్వామి ప్రముఖ లాయర్ మీ భక్తుడు. అంటే రాజకీయాలకు అతీతంగా మీ దగ్గరకు వస్తూ ఉంటారు, మీరు ఆశీర్వాదం చేస్తూ ఉంటారు. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎక్కువగా మీ మీద రాజకీయ రంగు పులిమారు. ఎందుకని? నిజంగా వాళ్ళతో మీరు ఉన్నారా, వైసీపీతో ఆ బాండింగ్తో ఉండేవాళ్ళ?
పచ్చి నిజం చెప్పాలంటే వేరే పార్టీలు కాకుండా పీఠాన్ని ఎందుకో జలసీయో తెలీదు, వాళ్ళకి అహంభావమో లేకపోతే ఇంకొకటో తెలీదు, ఒక కుట్రో తెలీదు. హిందూ సమాజంలో కొంతమంది యూట్యూబ్లు అలాంటివి పెట్టుకొని పెయిడ్ యాడ్లు అవి తీసుకొని వాళ్ళు హిందూ మతంలో ఉన్న ఇంత గొప్ప సంస్థని, కష్టపడి తయారు చేసిన సంస్థని కూల్చాలి, సోమవారం ఏదో చేసేస్తున్నారు, ఏదో అయిపోతుంది, వాళ్ళు ప్రచారమే కానీ ఇది కాంగ్రెస్ పార్టీ కాదు, అలాగే టీడీపీ కాదు, వైఎస్ఆర్సీపీ కాదు, బీజేపీ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక సంస్థ.
అవును, టీడీపీ కాదు.
దీనికి వచ్చిన వాళ్ళు మంచి జరుగుతుందని వస్తారు.
యా యా
వచ్చిన వాళ్ళు ప్రజలను పరిపాలించే నాయకులు కాబట్టి వాళ్ళు సక్రమంగా సక్రమంగా పరిపాలించాలి, వాళ్ళకి మంచి బుద్ధి కలగాలి, వాళ్ళ వల్ల ప్రజలకి మేలు జరగాలని ఆశీర్వదిస్తాం, వాళ్ళు గెలవాలని ఆశీర్వదిస్తాం తప్ప మాకే పార్టీ రంగు పులిమిన వాళ్ళు అవివేకులు, వాళ్ళకి నా మీద ఉన్న జలసీ తప్ప ఇందులో వేరే కారణం కాదు.
యా అవును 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 యా అవును. స్వామి గారు, ఒకటి క్షమించండి తప్పు జరిగితే ఉంటే. ఈరోజు శ్రీకాకుళంలో ఒక స్వామివారు మాట్లాడుతూ మీకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కోట్లు కోట్ల రూపాయల ప్రభుత్వ భూములు అంటబెట్టింది ఇటు ఆంధ్రప్రదేశ్లో అటు తెలంగాణలో అని చెప్పి వ్యాఖ్యలు చేశారు. అవి తిరిగి తీసుకోవాలి, మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, ఇటువంటి కామెంట్ చేస్తున్నారు అతను.
ఏమండి, తీసేసుకోమనండి, అరెస్ట్ చేయమనండి. హిందూ సమాజం వాళ్ళు వాళ్ళు చెప్పినట్టుగా చాలా ఆనందించేస్తుంది.
ఆనంద బాష్పాలతో ఆనందించేస్తుంది. అది ఇప్పుడున్న వాళ్ళు కోరుకుంటుంది. వాళ్ళకి ఏమైనా ఇంగిత జ్ఞానం ఉందా? అక్కడ మనకి స్థలం ఇచ్చారు అంటే అటుపక్కంతా కూడా మిషనరీ స్కూళ్ళు ఉన్నాయి భీమిలి అటుపక్క.
అవును అవును
ఒక హిందూ సమాజానికి ఉపయోగపడే హిందూ సంప్రదాయంతో కూడుకున్న ఒక స్కూల్ పెట్టాలి, ఒక ఆయుర్వేదిక్ హాస్పిటల్ కట్టాలి, ఆయుర్వేదిక్ మెడిసిన్ తయారు చేయాలి అని మన రాష్ట్రంలో లేనిది గొప్పది.
అవును గొప్ప. అవును
ఎంతమందినో ముఖ్యమంత్రులు ఎవరున్నా పెట్టుబడులు పెట్టమని కోరుతారు.
అవును
విశాఖ శ్రీ శారదాపీఠం అలాగే పెట్టుబడి పెట్టి గిరిజన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని వాళ్ళకి ఏవైతే చేనేత పనులు అలాంటివి ఏవైతే ఉంటాయో అలాంటి వాళ్ళకి కూడా అక్కడ ఉంచోపెట్టి ఉంచి ఎన్నో హిందూ సమాజానికి హిందువులుగా వాళ్ళకి ఎన్నో ఉన్నతమైన చదువులు అవన్నీ చెబుదామని మేము తయారు చేస్తే అవేవో తీసేసుకోండి అని అరెస్ట్ చేసేయండి, చేసేసుకోమనండి ఏమండి బోడీ.
యా యా అవును. వాళ్ళు ఆయన వాళ్ళు చెప్పడం ప్రకారం అంటే తిరుమలలో చాలా స్థలాన్ని మీకు కట్టబెట్టారు అని చెప్పి, భీమిలి ఒకటి కాకుండా.
ఇప్పుడు అది కోర్టులో ఉంది, కోర్టులో ఉంది.
యా
మీరు అనే అన్నగాని మీలాంటి జర్నలిస్టులు ఉంటారు కదా, అలాంటి కొంతమంది ప్రేరణ ఇంకోటో తెలియదు కానీ ఒకడు చెప్పను కానీ చాలా డబ్బు బెదిరించిన లొంగే వ్యక్తిని కాదు,
అంటే అవును అవును యా అవును. మళ్ళీ రెండు వేల నాలుగు స్వామి గారు వస్తారు వాళ్ళ బయటకి.
లొంగే వ్యక్తిని కాదు.
అవును.
అది ఏం జరిగింది అనేది కోర్టు తీరుస్తుంది, కోర్టులో ఉంది.
యా యా
చెప్పాలంటే నేను మాట్లాడాను అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అన్నింటిలోనే అలాగే ఉంటుంది.
యా అవును
నేను ఒక్కడే కాదు, అయితే నన్ను ఒక్కడే కార్నర్ చేశారు.
యా
నేను ఇప్పుడు అర్జెంటుగా కొంతమందికి కొన్ని సమాజంలో కొంతమందికి నేను అర్జెంటుగా కూలిపోవాలి, సడన్గా గుండెపోటు వచ్చి చచ్చిపోవాలి అనే భావంతో ఉన్నారు. నిజంగా మనం అలా అక్రమాలు దారుణాలు అవి చేసి ఉంటే నా జీవితంలో ఎంతమందిని చూశాను.
అవును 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 అవును.
పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అంతమంది చూశాను. ఎక్కడెక్కడ ఎంత ఆస్తులు సంపాదించాలి, ఎంత గొప్పవాడినని. రామ్దేవ్ రామ్దేవ్ బాబా అనేది నా తర్వాత ఎప్పుడో వచ్చాడు, ఆయన ఇన్ని కోట్లు సంపాదించాడు.
రజనీకాంత్, చిరంజీవి లాంటి వాళ్ళు. అవును అవును అవును
నా దగ్గరే ఉంది. ఏ కార్యక్రమం చేయాలంటే మళ్ళీ భక్తులను డబ్బులు అడిగి కార్యక్రమం చేయాల్సింది తప్ప నేనే పెద్ద ఆస్తిపరుని కాదు.
అవును యా అవును yeah
ఆస్తులు పెంచుకోలేదు, క్రెడిబిలిటీ పెంచుకున్నా. ఈయన చెబితే అవుతుందని ఒక రాజశ్యామల ఉపాసకుడని పేరు సంపాదించుకున్నా.
yeah yeah
ఇక్కడ వాళ్ళు కొంతమంది నన్ను తప్పు ప్రచారం చేయొచ్చు, కానీ దేశం అంతా నన్ను ఎలాగ చేస్తుందో.
yeah yeah
నేను ఈరోజు మూడు నెలలు ఋషికేశ్లో ఉంటున్నానంటే అన్నీ వదులుకొని మూడు నెలలు నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా.
yeah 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 yeah
చాతుర్మాసం పేరుతో మూడు నెలలు గంగ ఒడ్డుని ముక్కు మూసుకొని ఒక రూపాయి ఆదాయం లేకుండా పీఠాన్ని పోషిస్తూ అక్కడ తపస్సు చేస్తున్నానంటే అది ఎవరికైనా ఇంత కలేజీ ఉంటుందా?
అవును యా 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 అవును స్వామి గారు, యాక్చువల్గా యాజ్ మీ మీకు వ్యక్తిగతంగా నాకు తెలుసు కాబట్టి నాకు నాకు తెలుసు.
ఇవి చూడాలి.
బట్ మీ మీద ఆరోపణలు చేసే వాళ్ళకు నిజంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీకు అంతగా ఎక్కువగా ప్రయోజనం ఇచ్చిందా స్వామి గారు? అంటే వాళ్ళు చెప్పడం పోలీసుల బందోబస్తు ఇచ్చింది, బుగ్గ బుగ్గకారు ఇచ్చింది అనేది
అంటే ఇప్పుడు నేను నేను చెప్తాను. ఇప్పుడు వీళ్ళందరూ నా గురించి మాట్లాడుతున్నారు కదా, అదే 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 ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా.
యా నాకు తెలుసు స్వామి గారు యాక్చువల్గా వ్యక్తిగతంగా.
ఇప్పుడు గొప్ప అనుభవం ఉన్నవాడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల్లో పెద్ద వయసు ఉన్నవాడు ముఖ్యమంత్రిగా వచ్చాడు అని అనుభవశాలి. పోనీ ఇప్పుడు నా దగ్గర ఏంటి వైఎస్ఆర్సీపీ ఐదేళ్ళలో ఏం పీఠం పెరిగిపోయింది, ఎక్కడ ఆస్తులు వచ్చేసాయి, ఏంటి కొనేసింది, ఒకసారి ఎంక్వైరీ చేసుకోమనండి.
అవును.
ఎందుకు ఈ మాటలు? ఒక సంస్థ, ఒక హిందూ సమాజాన్ని సంస్థని కూల్చడానికి ప్రయత్నాలు ఎందుకు, నోటు దురద ఎందుకు?
యా యా
నువ్వు ఆయనతో చెప్పండి, చేసేవానండి, నేను ఎప్పుడు రెడీగా ఉంటా. ఎందుకంటే నేను తెరిచిన పుస్తకం, నేను దేనికి భయపడను అని దాని కానంటే నా దగ్గర ఎటువంటి మచ్చ ఉండడానికి కారణం లేదు.
అవును అవును అవును. స్వామివారు chandrababu నాయుడు గారు ఇక్కడికి వస్తానంటే మీరు రాణిస్తారా అంత అని చెప్పి అదే ప్రేమగా, అంటే jagan mohan reddy ని చూసిన కళ్ళతోనే జగ నేను కూడా చూస్తారా అని చెప్పి అదే ప్రేమతో
అంటే chandrababu అదే చెప్తున్నా, భగవంతుడు సాక్షిగా నేను ఒక మాట చెప్తున్నా. రెండు వేల పద్నాలుగులో chandrababu ని రెండుసార్లు పిలిచాం పీఠానికి రండి అని.
వచ్చారా?
lokesh ని రెండుసార్లు పిలిచాం, రెండుసార్లు పిలిచాం ఇన్విటేషన్ తీసుకెళ్ళి, వారు రాలేదు.
యా యా
తర్వాత jagan mohan reddy వస్తానంటే రమ్మన్నాం, అంతే తప్పిస్తే మేము వెళ్ళి పిలవలేదు.
యా
కానీ chandrababu ను వెళ్ళి పిలిచాం, lokesh ని వెళ్ళి పిలిచాం.
యా యా
అందువల్ల మాకు వ్యతిరేకత ఉంది.
అవును
pawan kalyan వచ్చినా, lokesh వచ్చినా, chandrababu వచ్చినా, బాలకృష్ణ వచ్చినా, బాలకృష్ణ కూడా ఒకసారి వచ్చారు.
యా యా
అందువల్ల మాకు వ్యతిరేకత ఉంటుంది. మాకేమి జాతి వైరం ఉండదు, కుల వైరం ఉండదు, మత వైరం ఉండదు, మాకేముంటుంది?
అవును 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 అవును. స్వామి గారు ఎలా ఉంటే ఇప్పుడు ముహూర్త బలం, రేపు వీళ్ళు ప్రమాణ స్వీకారం డేట్ చెప్పారు కదా, మీరు కరెక్ట్గా ఊహిస్తారు, ప్రెడిక్ట్ చేస్తారు, ఎలా కనిపిస్తూ ఉంది? ఈ ఈ ప్రభుత్వం నిలబడుతుందా గట్టిగా?
సింహ సింహ ఇది సింహలగ్నం, లగ్నం చాలా బలమైంది, స్థిర లగ్నం.
యా
అన్ని గ్రహాలు చాలా బాగున్నాయి, అన్ని గ్రహాలు చాలా బాగున్నాయి.
యా
ప్రభుత్వం ఐదేళ్ళు చాలా గొప్పగా చాలా గొప్పగా నడుస్తుంది, ఎటువంటి ప్రమాదం ఉండదు.
యా యా అంటే lokesh, pawan kalyan వీళ్ళు కూడా ఒక ఏదైనా టైంలో ఈ ఫైవ్ ఇయర్స్లో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారా?
నేను చూడలేదు, నేను చూస్తే చెప్పేవాడిని.
యా
నేను నేను చెప్పాను కదా, ఈ మధ్య నేను పట్టించుకోలేదు కదా.
యా
ఇప్పుడు ఏదో ముహూర్తం పెట్టారు కాబట్టి ముహూర్తం ఎలా ఉందని చూశాను.
యా
ఎందుకంటే పెద్దవాడు అవుతున్నాడు కదా ముఖ్యమంత్రి, ఒకసారి చూద్దాం అంతే తప్పిస్తే.
యా బాగుంది స్వామి గారు. ఈ ఈ ఫైవ్ ఇయర్స్ స్టేట్ కూడా డెవలప్ అవుతుందా?
ముహూర్తం అయితే బాగుంది, ప్రమాణ స్వీకార ముహూర్తం చాలా బాగుంది కదా.
అంటే రాజకీయంగా ఆ పార్టీ బాగుంటుంది, రాష్ట్రానికి కూడా మంచి జరుగుతుందా?
మంచి జరగాలి, మంచి జరగాలని కోరుకుంటున్నాను.
యా
ఆయన కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. ఆయన కోరికలు అంటే ప్రజలకు సంబంధించినవి కదా, నెరవేరాలని కోరుకుంటున్నాను.
అవును. యా స్వామి గారు, ఇంకా ఇంకా వైసీపీ నుంచి ఆ డిస్టెన్స్ అలాగే మెయింటైన్ చేస్తారా, లేకపోతే ఏ అన్ని పార్టీలతో సహా మీరు? అంటే రేపు జగన్ వస్తానని ఇక్కడికి వస్తా
అంటే ఒకటి, మీరు అమ్మవారి నుంచి డిస్టెన్స్ అలాగే మెయింటైన్ చేస్తారా లేకపోతే కలిసి ఉంటారా అంటే ఎప్పుడు కలిసి ఉంటామని చెప్తాం.
కలిసి ఉంటాం. యా
రాజకీయ నాయకులతో డిస్టెన్స్ ఏంటి, కలిసి ఉండడం ఏంటి?
యా
వాళ్ళు వస్తే మనం మాట్లాడతాం కానీ వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళిపోలేదు కదా.
సినిమా యాక్టర్లు వస్తూ ఉంటారు, రజనీకాంత్ వచ్చారు ఇక్కడ ఈ పీఠానికి వచ్చారు.
రజనీకాంత్ వచ్చాడు, మోహన్ బాబు నాకు ఇప్పటికీ మంచి ప్రియమైన భక్తుడు, మురళీమోహన్ అయితే నాకు చాలా ఇష్టం.
అవును. యా
ఇంతమంది మనకి సినిమా వాళ్ళు వస్తారు, అందరూ ఉన్నారు.
అవును.
ఇందులో నాకు సంబంధం ఉంది ఇందులో.
స్వామివారు, ఒకప్పుడు టీటీడీ బోర్డు మెంబరు మీరు ఎవరిని సూచిస్తే వాళ్ళకి ఇస్తారంట, నిజమేనా స్వామి గారు? jagan mohan reddy?
నాకు తెలిసింది ఏంటంటే నరేంద్ర మోడీ, అమిత్ షా, తర్వాత తమిళనాడు, కర్ణాటక, ఇలాగా తెలంగాణ, వీళ్ళు చెప్పింది సూచించినవి ఇస్తున్నారు.
అవును అవును
నేను చెప్పింది సూచిస్తున్నారని నేను అనుకోవట్లేదు. ఇంకా నాకు అంత ఉందా అని నాకే
అదే కలెక్టర్లు కూడా స్వామివారు చెప్పింది కలెక్టర్కి ఇస్తారు, కలెక్టర్ విశాఖపట్నం కలెక్టర్గా వేస్తారు.
నాకేం అవసరం అండి, నేను వాళ్ళు చెప్పడం వాళ్ళకి ఒప్పించడం నాకేం అవసరం అండి, నాకేం సంబంధం?
అదే అవును
అవి పరిపాలన నేను ఎప్పుడు దూరం, ఎందుకంటే పరిపాలన విధానం మారిపోతూ ఉంటాయి.
స్వామి గారు, ఇప్పుడు అంటే సీఎంఓ ఎలా ఉంటుందో నెక్స్ట్ పవర్ స్టేషన్ ఇది అన్నట్టుగా నడిచింది అప్పుడు టూ థౌసండ్ నైన్టీన్లో.
ఆ
ఇప్పుడు అలా ఉంటుందా? అసలు మీకు ఇష్టం లేదో ఇలాంటివి అంతా?
చెప్పాను కదా, నేను చాలా దూరంగా ఉంటున్నాను, పుస్తకాలు రాసుకుంటున్నాను.
యా
నిజంగా నేను చాలా దూరంగా ఉంటున్నాను.
యా యా
నాకు ఎప్పుడు సంవత్సరంలో మూడు నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు మళ్ళీ మూడు నెలలు వచ్చేస్తుంది వెళ్ళిపోదాం చూస్తాను తప్ప
ఎక్కువగా అక్కడ ఎందుకు వెళ్తారు స్వామి గారు ఋషికేశ్కి మీరు?
పూర్తి స్థాయిలో అక్కడే సెటిల్ అవుతాను.
అవును స్వామి గారు. ఓకే.
పూర్తి స్థాయిలో నాకు షష్ఠి పూర్తి వస్తుంది ఈ సంవత్సరం. ఈ సంవత్సరం చేస్తానా లేకపోతే నెక్స్ట్ ఇయర్ చేస్తాను. షష్ఠి పూర్తి నెక్స్ట్ ఇయర్ కొంచెం బాగా చేయాలనుకుంటున్నాను.
యా
పూర్తిగా బాలస్వామికి అప్పచెప్పి ఋషికేశ్లోనే సెటిల్ అవ్వాలని చూస్తున్నాను.
మీ షష్ఠి పూర్తికి పిలుస్తారా chandrababu నాయుడిని, అటు రేవంత్ రెడ్డిని?
అందరికీ అందరికీ పంపిస్తాను. రేపు దేవినవరాత్రులు అయినప్పుడు కూడా పంపిస్తాను ఇన్విటేషన్.
అందరికి పిలుస్తాను. అవును
షష్ఠి పూర్తి వరకు అక్కర్లేదు, రేపు దేవి నవరాత్రులు అయినప్పుడు కూడా పంపిస్తాను రమ్మనమని.
స్వామి గారు, రాష్ట్రానికి సంబంధించిన ఎటువంటి మేలు చేస్తే బాగుంటుందని చెప్పి మీరు సూచిస్తారు ఈ గవర్నమెంట్కి, సీఎంకి, కొత్త సీఎం గారికి?
చెప్పాను కదా, నేను ఆ పరిపాలన విధానం నేను దూరం.
యా
నేను ఒక్కటే కోరుకుంటా, దేవాదాయ శాఖ, టీటీడీ వాటికి ఎటువంటి పొరపాటు లేకుండా సక్రమంగా నడిపే వాళ్ళని పెట్టండి అనే కోరుకుంటా. అందుకంటే తప్పిస్తే కాంట్రవర్షియల్ లేకుండా.
అంటే కాంట్రవర్సీస్ లేకుండా. అంటే ఎలాంటి కాంట్రవర్సీస్ రేజ్ అవుతున్నాయి స్వామి గారు ఇప్పుడు ఈ మధ్య?
చూశారు కదా, ఇప్పుడు jagan mohan reddy టైంలో చూశారు, అప్పుడు chandrababu టైంలో చూశారు, అంతకుముందు రాజశేఖర్ టైంలో చూశారు. అలా చూస్తూనే ఉన్నారు కదా. నేను కొత్తగా చెప్
jagan mohan reddy టైంలో మీరు ఎప్పుడు మాట్లాడలేదు కదా సీఎం గారు, అది ఇలా తప్పులు జరుగుతున్నాయని అని చెప్పి. ఒక్క ఒక్కసారి మాట్లాడారు, విఐపి భక్తులకు తగ్గించండి అని చెప్పి ఒకసారి.
ఎందుకు ఏపీ భక్తులు మాట్లాడాను, చాలా విషయాలు మాట్లాడాను. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు వినేవాళ్ళు లేరు అనుకోండి, మీలాంటి వాళ్ళని పిలిచి చెప్తాం, సరే మీరు అందరికీ వినిపించండి అని.
అవును, నాకు అర్థమైంది.
వినేవాళ్ళు ఉన్నారనుకోండి, ఉన్నప్పుడు వాడికి చెప్తాం.
అదే అదే అవును అంతే
విన్నారనుకుని ఆపారనుకోండి, చెప్పను చెప్పను. అలాగా వినేవాళ్ళు లేరు కాబట్టి సింహాచలం గురించి చెప్పా.
అవును.
మీడియా అంతా పిలిచి చాలా దారుణం ఇది, చందనోత్సవం చాలా ఘోరంగా జరిగిందని. వినేవాళ్ళు లేరు కాబట్టి అంతే, అంతకంటే ఇంకా తేడా ఉండదు.
యా యా స్వామి గారు అంతే అంతే.
అంతేకాని తప్పు చేస్తే కా స్వామివారు కాముగా ఉన్నారు, ఏదో అయిపోయింది అనేది పొరపాటు.
అవును అవును
అలాగా మతం మీద, మతం కోసం బతుకుతున్న ఎప్పుడు ఎన్నెన్ని కార్యక్రమాలు చేసింది, గిరిజన ప్రాంతాలు చేసింది, హిందూ దేవాలయాల చుట్టూ అన్యమత ప్రచారం జరిగితే అప్పుడు రాజశేఖర్ ఉన్నప్పుడు జీవో రప్పించే వరకు ఈ పోరాటం చేసి
అవును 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 అవును. చివరి ప్రశ్న స్వామి గారు, లాస్ట్ ప్రశ్న. ఎలక్ కౌంటింగ్ అయిన తర్వాత ఒకసారి నేను jagan mohan reddy గారు మాట్లాడారా?
నేను ఎవరితో మాట్లాడట్లేదండి, నేను చెప్తున్నాను కదా, నిజాయితీ చెప్తున్నా.
అవును, వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడలే, వాళ్ళు కూడా మాట్లాడలేదు. జగన్.
వాళ్ళు మాట్లాడలేదు. నేనే ఫోన్ ఎవరు ఎత్తను, నా దగ్గర ఫోను పెద్దగా ఉండదు, బాలస్వామి దగ్గర ఉంటుంది.
యా, అవును అవును,
అందువల్ల నేనేం ఫోన్ ఎత్తి పెద్దగా ఎవరితో మాట్లాడను పెద్దగా.
యా యా. ధన్యవాదాలు స్వామి గారు. నమస్తే, నేను మీ జాఫర్. మీకు నేను మా టీం చేసే వర్క్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కన ఉండే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు జస్ట్ ఛానల్ మీదకి వచ్చి కంటెంట్ చూసి వెళ్ళిపోతున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే మేము తయారు చేసే కంటెంట్ మీ దాకా రావట్లేదు. మా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. itlu mee jaffar.